హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన MDtv non veg food ఛానల్లో ప్రాన్స్ తోటి రెసిపీస్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం పలావు, అలాగే దీనికి పకోడీ టైప్లో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది, కర్రీ కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఈరోజు ఫ్రై చేశాను అనమాట పకోడీలాగా. ముందు పలావ్ కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హోల్ గరం మసాలాను రెడీగా పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలాలన్నీ అంటే లవంగ, యాలక, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేయాలనుకున్న మసాలాలన్నీ యాడ్ చేసుకోండి. నేనైతే గరం మసాలా వేయలేదు లాస్ట్లో, ఎందుకంటే మసాలాలు వేసాం కాబట్టి సరిపోతుంది. మరి ఎక్కువగా వేస్తే కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా తినాలి కదా, అందుకే కొంచెం లైట్గా వేసాను. దాల్చిన చెక్క ఒకటి, రెండు లవంగాలు, ఒక ఇలాచీ అయితే వేసాను. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఉడుకుతున్న ఆ టైంలో కొంచెం సాల్ట్ వేసేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా ఉన్న వేసాను కాబట్టి కొంచెం కారం తక్కువగా వేసాను. పచ్చిమిర్చి కారం లేకపోతే కారం మంచిగా వేసుకోవాలన్నమాట. ఇంకా దీనికి సైడ్ డిష్ ఏం అవసరం ఉండదు. కాకపోతే రొయ్యలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి నేను కొన్ని ఫ్రై చేశాను, పిల్లలు కూడా తింటారనేసి. ఇప్పుడు నేను చెప్పిన స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లోనే ధనియాల పొడి వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇంకా స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సారీ అండి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం పైకి వచ్చేసిన తర్వాత నేను పుదీనా కొత్తిమీర అయితే వేయలేదు, ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. కుక్కర్లో ఎందుకు చేస్తున్నా అంటే కొంచెం ఈజీగా అయిపోతుంది, నైట్ టైం కదా, కొంచెం పిల్లలు కూడా త్వరగా పడుకుంటారనేసి ఆల్రెడీ లేట్ అయిపోయింది కొంచెం ఈరోజైతే, అందుకే కుక్కర్లో చేస్తున్నాను. కావాలంటే గిన్నెలో చేసుకోవచ్చు, మామూలుగా ఎలక్ట్రిక్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, రెగ్యులర్గా వండుకునే మనం మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే కొంచెం వాటర్ తక్కువగా వేసుకోవాలి. నార్మల్ గిన్నెలో అయితే మనం ఒక గ్లాసు గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. రొయ్యలు కూడా పసుపు ఉప్పు వేసి బాగా కడగాలి. దాంట్లో కూడా మిడిల్లో కింద పైన కూడా కొంచెం నరంలాగా ఉంటుంది కదా, అది కూడా తీసేసుకోవాలి. సిజర్తో కానీ చాక్తో కానీ కట్ చేస్తే మనకి సన్నగా బ్రౌన్ కలర్లో ఒక దారంలాగా వస్తుంది అనమాట, అది తీసేయాలన్నమాట ఎప్పుడైనా. చిన్న రొయ్యలు అయితే మనకి చిన్నవి దొరికాయి యాక్చువల్గా. ప అంటే పలావ్కి బిర్యానీకి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, ఫ్రైకి కూడా పెద్దగానే ఉండాలి. దీంట్లో ఒక రెండు గరిటెలు అయితే పెరుగు యాడ్ చేసుకోవాలి రొయ్యలు వేసిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా మూత పెట్టేసుకొని నార్మల్గా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. గ్రేవీ మొత్తం బాగా పచ్చివాసన లేకుండా కుక్ అవ్వాలి. నేను already basmati rice two glasses అయితే కడిగేసి పక్కన పెట్టాను.
రైస్కి మెయిన్గా బాగా నానితేనే బాగుంటాయి బియ్యం. మేము వాడేది వచ్చేసి బాస్మతి రైస్. ఇంతకుముందు ఖమ్మంలో ఉన్నప్పుడు యూనిటీ యూజ్ చేసాము. ఇదైతే విడిగా తీసుకొస్తున్నాము, ప్యాకింగ్ ఏమీ కాదు, నార్మల్గా బయట ఉంటుంది కదా, అది బాగానే ఉంటుంది ఈ రైస్ కూడాను. యూనిటీ అయితే బాగుంటుంది, గ్రీన్ కలర్ ప్యాకెట్ మీ దగ్గర దొరికితే ట్రై చేయండి ఒకసారి. బిర్యానీకి అయితే చాలా బాగుంటుంది బిర్యానీ. బియ్యం అంతా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక టూ సెకండ్స్ అలా పైకి కిందకి మిక్స్ చేయాలి. మనం వేసిన మసాలాలు, రొయ్యలు, రైస్ అంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి. ఆ తర్వాత మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వేయొద్దు ప్రెషర్ కుక్కర్లో మాత్రము, వాటర్ తక్కువగా వేసుకోవాలి, అంటే మెత్తగా అయిపోతుంది. మీకు ఒకవేళ కలర్ కొంచెం వైట్గా రావాలి, పచ్చగా వద్దు అనుకుంటే పసుపు అయితే స్కిప్ చేయ స్కిప్ చేయొచ్చు. ఇదైతే అయిపోయింది. వాటర్ కొంచెం టేస్ట్ చేసి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, చెక్ చేసుకోండి. కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే త్రీ విజిల్స్ రాణిస్తే మనకి రెడీ అయిపోయినట్టే. మిగిలిన ప్రాన్స్ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు, కారము, కార్న్ఫ్లోరు, లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేశాను నేను, రెడ్ ఫుడ్ కలర్. ఇది వీడియో పర్పస్, మీకు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. దీంట్లోనే గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఒక స్పూను. ఇంకా క్రిస్పీగా రావాలంటే బియ్యపిండి యాడ్ చేసుకోవాలి, లేదంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు రెండు స్పూన్లు, చాలా బాగా వస్తుంది శనగపిండి. నేను ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే వేసాను, శనగపిండి కూడా వేయలేదు, బియ్యపిండి కూడా వేయలేదు. ఇప్పుడు వేసేదేమో లెమన్ అనమాట, ఒక హాఫ్ లెమన్ కూడా వేసేసుకోండి. చేతులతో బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మనం వేసిన మసాలాలను కూడా ప్రాన్స్ బాగా పట్టేస్తాయి. ఆ తర్వాత దీంట్లో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇంతనే ఏం లేదు, మీరు ఒకసారి రెండు రెండు స్పూన్లు వేసేసి ఆపేసి కొంచెం చేతులతో బాగా మిక్స్ చేసి దాన్ని కోట్ అయిందా లేదా అనేసి మీకు అర్థమవుతుంది. ఒకవేళ లూజ్గా ఉందనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ వేసిన పిండే సరిపోతుంది అనుకుంటే ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఈ పకోడీ వచ్చేసి వేడి వేడి నూనెలోనే వేయాలన్నమాట. వేడి వేడి నూనెలో వేసేసి మనం వేసిన వేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది, అప్పటి నుంచే కుక్ అవుతూ ఉంటుంది. కొంచెం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టడం వల్ల లోపల వరకు కుక్ అవుతుంది అనమాట. ముందు ముందే మనం వేయడమే హాట్ ఆయిల్లో వేసేసి తర్వాత హై ఫ్లేమ్లో ఉంచేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏమో మంచి క్రిస్పీగా వస్తుంది, కానీ తినలేము, కొంచెం స్మెల్ వస్తుంది. కాబట్టి వేడి నూనెలో వేయాలి. తర్వాత మీడియం కానీ సిమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ప్రాన్స్ అన్నిటిని. మీకు ఎప్పుడు ఫ్రై అని తెలుస్తుంది అంటే బబుల్స్ అంతా పోయి లైట్గా ఇలా వస్తుంది, పైకి తేలిపోతాయి అనమాట రొయ్యలు అనేవి. అప్పుడు కరెక్ట్గా ఫ్రై అయినట్టు. మీరు కావాలంటే ఒకటి చేతితో టచ్ చేసి చూసినా సరే లోపల కుక్ అవుతుంది, పైన కూడా క్రిస్పీగా అవుతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు గరిటెతో తీసేసుకుని ప్లేట్లో తీసేసుకుంటే మనకి ప్రాన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. మీకు ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలని ఏం లేదు, వద్దనుకుంటే మాత్రం తీసేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే వేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై అయిపోయిన ఒక ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి.
ఈ కడాయి వచ్చేసి స్టీల్ అనమాట. తొందరగా ఆయిల్ హీట్ అవుతుంది, తొందరగా కూడా చల్లారుతుంది అనేసి నేను ఇది పెట్టాను. కొంచెం ఫ్లేమ్ కూడా ఎక్కువగానే ఉంచాను అనమాట. సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు మరీ ఆయిల్ చల్లగా ఉంటే బాగోదు కదా. ఆల్రెడీ ఇంతసేపు మనం ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ కొంచెం హీట్ తక్కువగా ఉంటుంది, అందుకే హై ఫ్లేమ్లో పెట్టాను. కొంచెం రెడ్గా కూడా అయిపోయింది. ఈజీగా ఈజీగా బ్లాక్ అవుతుంది, ఈజీగా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు వీటిని. ఇంకొన్ని కొన్ని అయితే కొంచెం అల్యూమినియం అలాంటివి అయితే కొంచెం కష్టం, కానీ బాగా కాలుతున్నాయి. నేను తుంపి చూపిద్దాం అనుకున్నాను, టచ్ చేయలేకుండా ఉంది, అందుకే నేను ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఫైనల్గా అయితే అందరం టేస్ట్ చేసాము. పలావ్ బాగా వచ్చింది, ప్రాన్స్ ఫ్రై కూడా బాగా వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. Thank you so much. Please subscribe my channel. Bye.